ఈ ముఖ్యమంత్రి వైఖరి ఎట్లా ఉందంటే కేసీఆర్ ఏం చేస్తే దానికి ఉల్టా చేయాలి కేసీఆర్ గారు మూడు వేల కోట్ల రూపాయల బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇచ్చినారు ఇక్కడ బతుకు నిలబెట్టినారు సిరిసిల్ల నేతన్నల బతుకు నిలబెట్టిండు నెలకు పదిహేను ఇరవై వేల రూపాయలు సంపాదించుకునే విధంగా గౌరవప్రదంగా జీవించే విధంగా సిరిసిల్ల నేతన్నలకు ఒక గౌరవాన్ని ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రంజాన్ తోఫా కట్టు క్రిస్మస్ కానుక కట్టు బతుకమ్మ చీర కట్టు అంటే కేసీఆర్ ఏం చేస్తే దానికి ఉల్టా చేయాలి కేసీఆర్ గారు నూట ఇరవై ఐదు ఫీట్ల అంబేద్కర్ విగ్రహాన్ని ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ విగ్రహాన్ని పెడితే దానికి దండేయొద్దు దాన్ని మొత్తం కాలం పెట్టి ఎవలు కనీసం నివాళులు కూడా గౌరవాన్ని కూడా అర్పించకుండా దాన్ని కూడా మరి ఒక చెరలో పెట్టిన విధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని కూడా అగౌరవపరిచిన మూర్ఖుడు రేవంత్ రెడ్డి నేను రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉంది నీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే నీ కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజన్న సిరిసిల్ల జిల్లాలో మాట్లాడుతున్న నాయకులు కూడా మీకు ఉంటే నేను మిమ్మల్ని ఒకటే అడుగుతాను కొత్త జిల్లాలు ఏవైతే తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ఏర్పాటు చేసిందో వీటిని ఖచ్చితంగా కొనసాగించాలి కొనసాగించకపోతే తిరిగి ప్రజా ఉద్యమం తప్పదు దానికి ఈసారి బిఆర్ఎస్ పార్టీ నాయకత్వం వహిస్తుంది మాట కూడా నేను వారిని హెచ్చరిస్తా ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి ఎంబికే న్యూస్ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం